హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. క్రిత ఎపిసోడ్లో మనం చెప్పుడు మాటలు వినిటే జరిగేటువంటి అనర్థం తెలుసుకున్నాం. ఇక్కడ విష్ణువు ఇంద్రుడు చెప్పిన మాట విని ఒక స్త్రీమూర్తిని అంతం చేశాడు. అందులోని బ్రాహ్మణ స్త్రీ. దానికంట ఇంకొకటి ఏమిటంటే గురు భార్య. చూడండి ఎంతటి మహా అపరాధం చెప్పండి. బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. బ్రాహ్మణ స్త్రీని, గోవుని, అసలు మామూలుగా ఏ స్త్రీనైనప్పటికీ కూడా బాధ పెట్టినా, అంతం చేసిన బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. అంతటి మహా అపరాధము సత్వగుణ సంపన్నుడు, లోకాలు పాలించేటువంటి వాడైనటువంటి శ్రీ మహావిష్ణువు చేశాడు చెప్పుడు మాట వల్ల. దయచేసి అందుకే చెప్పుడు మాటలు అనేటువంటి వాటికి ఎప్పుడూ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. చెప్పింది అలా అని వినద్దు అని కాదు, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడకు అన్నాడు వేమన. అంటే ఎవ్వరు ఏది చెప్పినా కూడా వినడంలో తప్పు లేదు, వినండి. మీకు పనికొచ్చేది అయితే, మీకు మంచి అనిపిస్తే దాన్ని మస్తకానికి పంపించండి. లేకపోతే భగవంతుడు మనకి రెండో చెవి ఇవ్వనే ఇచ్చాడు. ఈ చెవి నుంచి వినినది ఈ చెవి నుంచి వదిలి వెయ్యండి. ఇది అసలైన పద్ధతి. అంతేగాని చెప్పింది ఆలోచించకుండా, విశ్లేషించకుండా ఎవరు ఏది చెప్తే అది చేసి లేని అనర్థాలు కొని తెచ్చుకోకండి. ఇక్కడ ఈయన చేసిన తప్పు వల్ల, ఆ యొక్క గురుపత్నిని అంతం చేయడం వల్ల ఈ విషయం గురువుకి తెలిసి ఎంతగానో ఆగ్రహానికి, బాధకి గురి అయ్యి తక్షణమే ఆయన అక్కడ వచ్చి విష్ణువుని శపించాడు. చూసారా ఏమని శపించాడు? నానా జాతులలో నువ్వు జన్మనెత్తుతావు అని చెప్పి ఆయన శపించాడు. ఎందుకంటే ఆయన అన్నాడు, నన్ను నువ్వు విదురుణ్ణి చేశావు, నువ్వు అందరూ నిన్ను సత్వగుణ సంపన్నుడు అంటారు, కానీ నువ్వు సత్వగుణ సంపన్నుడు కానే కాదు, ఎందుకంటే సత్వగుణంలోని ఉండేటువంటి అతను చెప్పుడు మాట విని తమోగుణ సంపన్నుడులాగా బా భ్రమపడి ఆవిడని అంతం చేసిన కారణంగా అంతటి మహా అపవాదును మోసాడు ఆయన. అలాగే అపవాదు మోయడంతో పాటు శాపానికి కూడా గురి అయ్యాడు. ఎవరికైనా తన వారిని బాధ పెడితే వారికి బాధ కలుగుతుంది కదండి. ఇక్కడ ఆయన తన భార్య ఈ రకంగా నిర్జీవం నిర్జీవురాలు అయిపోయింది, చలనం లేకుండా అయిపోయింది అని బాధతోని ఎన్నో రకాలుగా విష్ణువుని కోపిస్తూ, ఛీ, నిన్నందరూ కూడా సత్వగుణ సంపన్నుడు అంటారు, నువ్వు చాలా మంచివాడు అంటారు, కానీ అది తప్పు, నువ్వు తమోగుణ సంపన్నుడివే, నువ్వు మంచివాడివి కానే కాదు, మోసగాడివి, నువ్వు చాలా మోసగాడివి, నువ్వు మా మోసగాడివి కాబట్టే సాత్వికుడు అనుకున్నాను కానీ నేను, నువ్వు మోసగాడివి కాబట్టే ఒక బ్రాహ్మణ స్త్రీని, గురుపత్నిని ఇట్లా చక్రాయుధంతోని నిర్జీవురాల్ని చేశావు. ఇది ఎంతవరకు సమంజసము? నువ్వు ముల్లోకాలలోని సత్వగుణ సంపన్నుడువని, ఎంతో మంచివాడువని నువ్వు పూజింపబడుతున్నావు, కానీ నీ అంతటి మోసగాడు కానీ నీ అంత తమోగుణ సంపన్నుడు కానీ ఇంకొకడు లేడు. అకారణంగా నా ఇల్లాలని సంహరించావు, కారణం లేకుండా నా ఇల్లాలని సంహరించావు, నాలో నా గుండెల్లోని చిచ్చు పెట్టావు, నా గుండెల్లో బాధ కలిగించావు. ఎవరికైనా కూడా తన భార్య దూరమైతే, తన అర్ధాంగి దూరమైతే ఎంత బాధ కలుగుతుంది చెప్పండి. తన హృదయంలోని కొలువు తీరినటువంటి తన భార్యని అకారణంగా ఇలా నిర్జీవంగా చూడాల్సి వచ్చిందే అనే ఆ బాధతోని ఆయన రగిలిపోతూ ఆవేదన చెందుతూ తక్షణమే ఆయన అక్కడ శపించాడు. ఏమన్నాడు? నువ్వు మత్స్యలోకంలో పదే పదే జన్మిస్తావు. చూసారా, అంటే భూలోకంలోని పదే పదే జన్మిస్తావు అన్నారు. ఆ కారణంగానే ఆయన విష్ణుమూర్తి మనకందరికీ తెలుసు దశావతారాలు, మత్స్య, కూర్మ, వరాహం, ఇలాగా వివిధ రకాలైనటువంటి ఈ యోనిలలోని మృగాల యొక్క యోనులలోని కూడా ఆయన జన్మించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన ఎంతగానో దుఃఖిస్తూ శపించినటువంటిది అందులోని గురుశాపం.
మహర్షి యొక్క శాపం, బ్రాహ్మణుడి యొక్క శాపం తక్షణమే తగులుతుంది అనడానికి మనందరికీ తెలుసున్నటువంటి విషయమే. బ్రాహ్మణ శాపానికి గురి అవ్వడం అంత మంచి పని కాదు బ్రాహ్మణుల జోలికి. అందుకే అంటే బ్రాహ్మణుడు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కుల మతం అని కాదండి, కులం కాదు ఇక్కడ, కులాల కింద తీసుకోవద్దు. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించినవాడు, సర్వకాల సర్వావస్థల్లోని కూడా గాయత్రిని స్మరిస్తూ, గాయత్రి ఉపాసన చేస్తూ, ధర్మంలో నిలిచి బ్రహ్మాన్ని రమింపజేయగలిగేటువంటి శక్తి సంపాదించినటువంటి వాడు. బ్రహ్మాన్ని రమింపజేయడం అంటే తనలో ఉండేటువంటి ఆ పరమాత్మని మేల్కొల్పి బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించి తానే బ్రహ్మంగా తయారైనటువంటి వాడు బ్రాహ్మణోత్తముడు. మంత్రశక్తి కలిగినటువంటి వాడు, తపోశక్తి కలిగినటువంటి వాడు. అటువంటి బ్రాహ్మణుడి జోలికి, అటువంటి బ్రాహ్మణ స్త్రీ ఆయన అర్ధాంగి అయినటువంటి ఆవిడని అంతం చేశాడు కాబట్టి ఆయన ఇచ్చినటువంటి శాపము ఏమాత్రం వమ్ము కాదు, ఖచ్చితంగా తగిలి తీరుతుంది. కాబట్టే విష్ణువుకి భయభ్రాంతులు మొదలయ్యాయి. ఎందుకంటే బ్రాహ్మణ శాపం అంత సులువుగా పోదు, బ్రాహ్మణ శాపం అనుభవించక తప్పదు అని జనమేజయ అప్పుడు వ్యాసులు వారు చెప్తున్నారు. జనమేజయ, వ్యాసుడు ఇచ్చి ఈ యొక్క భృగువు ఇచ్చినటువంటి శాపం వల్లనే మనకి ఈ విష్ణువు ఈ దశావతారాలు, ఇన్నిన్ని అవతారాలు ఎత్తాడు. అయితే ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి, ఏది జరిగినప్పటికీ దైవలీలగా జరిగి, దైవికంగా జరిగి జరిగేటువంటి ప్రతి సంఘటన కూడా దాంట్లోని ప్రతి కర్మ వెనకాత, ప్రతి కార్యం వెనకాతల ఒక కారణం దాగి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ సంఘటన వల్ల ఆయన శపింపబడి మళ్ళీ మళ్ళీ భూలోకానికి రాకపోతే రాక్షత్వాన్ని అరికట్టడానికి ఎవరు ఉండరు. కాబట్టి ఆయన ప్రతి అవతారంలోని కూడా ఒక్కొక్క అవతారంలోని ఒక్కొక్క రాక్షసుణ్ణి అంతం చేయడానికి పదే పదే శ్రీ మహావిష్ణువు భూలోకానికి రావలసి వస్తుంది. కాబట్టే ఆ కారణంగానే ఆయన ఈ భృగు మహర్షి యొక్క శాపానికి గురి అయ్యాడు. చూసాడా, దైవలీల ఎవరికైనా అర్థమవుతుందా చూడండి. అంతటి లీల, అంతటి శక్తివంతుడు ఆ పరమాత్ముడు. ఆ లీలగానే ఆయన అలా శాపానికి గురి అయ్యి భూలోకంలోని వివిధ రకాలైనటువంటి అవతారాలు ఎత్తి ఆయన ధర్మాన్ని రక్షించడం కోసము ఎంతో మందిని ఒక్కొక్క అవతారంలోని ఒక్కొక్కరిని సంహరించి ధర్మాన్ని కాపాడుతూ పునఃప్రతిష్ఠిస్తూ ఆయన జీవి నడిపిస్తూ ఉన్నాడు లోకాన్ని. అంటే దైవ కార్యంలోని దైవత్వంలోని కారణం లేకుండా కర్మ ఉండదు. దయచేసి ఇది గ్రహించండి. పురాణాలు మనం ఏది చదువుతున్నామో దాంట్లోని అంతరార్థాన్ని తత్వాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నించాలి. ఇక్కడ ఆయన కనుక ఆ గురుపత్నిని ఆ రకంగా అంతం చేయకపోతే చక్రాయుధం ద్వారా అక్కడ ఏమీ జరగదు. అంతా కూడా సాత్వికంగా జరిగిపోతే ఏది జరగదు. ప్రతి దాంట్లోని ఒక అర్థం పరమార్థం ఉంటుంది. దయచేసి మనం గ్రహించుకుని మనం జీవితాన్ని మనం గడపాలి. కాబట్టి ఈ యొక్క దైవలీల ప్రకారమే ఇది జరిగింది. ఆయన లోకాలలోని జన్మించారు. ఈ రకంగా శాపానికి గురి అయి ఆయన వెళ్ళి పది పది విధాలైనటువంటి జన్మలను ఎత్తాడు, దశ అవతారాలను ఎత్తాడు. ఆ తర్వాత తన పత్నిని అంటే భృగు మహర్షి తన యొక్క భార్యని ఏ రకంగా రక్షించుకున్నాడు, అసలు రక్షించుకోగలిగాడా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.